మన దేశంలో సినిమా సెలబ్రిటీలు బయట తిరగాలంటేనే ఎన్నో ఇబ్బందులు ఎదుర్కోక తప్పదు. ముఖ్యంగా అభిమానులు ఫోటోలు, సెల్ఫీల కోసం నటులను చుట్టుముట్టేస్తూ ఉంటారు. అందుకే విరాట్ కోహ్లీ లాంటి చాలా మంది సెలబ్రిటీలు విదేశాలకు వెళ్లి అక్కడ స్వేచ్ఛగా వీధుల్లో తిరుగుతూ ఎంజాయ్ చేస్తూ ఉంటారు. అయితే కొన్నిసార్లు విదేశాల్లోనూ అభిమానులు సెలబ్రిటీలను గుర్తుపెడుతూ ఉంటారు, ఫోటోలు, సెల్ఫీల కోసం ఎగబడుతూ ఉంటారు. ఇప్పుడు ఇలాంటి అనుభవమే బాలీవుడ్ స్టార్ హీరో Akshay Kumar కు ఎదురైంది. ప్రస్తుతం ఆయన లండన్ పర్యటనలో ఉన్నారు. అక్కడి వీధుల్లో ఎంతో స్వేచ్ఛగా జాలీగా తిరుగుతూ కనిపించారు. అయితే Akshay Kumar ను గుర్తించిన ఒక అభిమాని వెంటనే తన మొబైల్లో నటుడిని ఫోటోలు తీయడం స్టార్ట్ చేశాడు. ఇది గమనించిన అక్షయ్ వెంటనే అభిమాని ఫోన్ లాక్కున్నాడు. అతని తీరుపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. తన అనుమతి లేకుండా ఇలా ఫోటోలు, వీడియోలు తీయడం సరైనది కాదంటూ మండిపడ్డారు. అయితే చివరికి ఆ అభిమానితో కలిసి Akshay Kumar సెల్ఫీకి పోజులు ఇచ్చినట్టుగా ఈ వీడియోలో కనిపిస్తుంది. ఇందుకు సంబంధించిన వీడియో ప్రస్తుతం సామాజిక మాధ్యమాల్లో బాగా వైరల్ అవుతోంది. ఇక సినిమాల విషయానికి వస్తే ఇటీవల కన్నప్ప సినిమాలో శివుడిగా కనిపించారు అక్షయ్. అలాగే హౌస్ఫుల్ ఫైవ్ అనే సినిమాతో ప్రేక్షకుల ముందుకు వచ్చారు. థియేటర్లలో ఓ మోస్తరుగా ఆడిన ఈ మూవీ ఇప్పుడు ఓటీటీలో స్ట్రీమింగ్ అవుతోంది. దీని తర్వాత Bhooth Bangla, Welcome to the Jungle, Jolly L L B three, Haiwaan తదితర ప్రాజెక్టుల్లో నటిస్తున్నారు అక్షయ్.